తిరుమలలో జరుగుతున్న నెయ్యి కల్తీపై ఆలయం ముందు ప్రమాణం చేసిన మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి నేను తప్పు చేసి ఉంటే తిరుమల లడ్డులో ఏమైనా కలిపి ఉంటే నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోతాం భూమన కరుణాకర్ రెడ్డి అఖిలాండ కోర్తి బ్రహ్మాండ నాయకుడికి తొంభై ఒక్క సంవత్సరాల టీడీపీ పాలక మండలి చరిత్రలో మూడు సార్లు పాలక మండలి సభ్యునిగా రెండుసార్లు తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షుడిగా అవకాశం ఇచ్చిన మహామూర్తి శరణాగతి శరణాగతి తండ్రి గత కొద్ది రోజులుగా నా మనస్సు కలత చెందుతోంది నింపుల కొలిమిలో నిలబడినట్టుగా ఉంది సర్వ జగత్ రక్షకుడైన ఈ క్షేత్రంలో క్షుద్ర రాజకీయ మాటలు మాట్లాడటం నిషిద్ధం అపచారం అంతటి పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి నీ ఆలయంలో దేవదేవా నీ అన్న ప్రసాదాలలో అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూలో అలంకితమైనదని కలుషిత రాజకీయ మనస్కులు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు నేను తప్పు చేసి ఉంటే నేను నా కుటుంబము సర్వనాశనమైపోవాలని నేతిలో నేను ఏ రకమైన నేను ఏ పరీక్షకైనా సిద్ధం ఒక్క తప్పు చేసి ఉంటే నేటిలో પદાર્થ કલીપી ઉમે તપુ